Internet Akkayya శ్రోతలకు ఈరోజు 2012 అక్టోబర్ మాసపత్రికలో ప్రచురితమైన క్షమించు అనే సంస్కృత కథను చెప్పబోతున్నాను. ఈ కథ రచయిత డాక్టర్.నాగేంద్ర పాండ్యా, తెలుగు అనువాదం డాక్టర్ డింగరి నరహరి ఆచార్య గారు. మరి ఇక కథ వినండి. తన భార్య మనసులో తను మాత్రమే ఉండాలని, మరొక పురుషుడికి స్థానం ఉందేమోననే ఊహ కూడా భరించలేని ఒక మగవాడి వాస్తవ అంతరంగాన్ని చిత్రించిన కథ క్షమించు. భార్య సుగుణాలను మెచ్చుకుంటూనే ఆమెను అనుమానించిన సందర్భాలలో తన అవివేకానికి ప్రతిక్షణం మదనపడుతూ ఆమెను క్షమించమని లోలోపలే వేడుకున్న ఒక సగటు మగవాడి మనస్తత్వాన్ని మన కళ్ల ముందు ఉంచిన రచయితకు అభినందనలు. నా పెళ్లి 35 ఏళ్లకు అయ్యింది. అసలు నా పెళ్లి ప్రస్తావనే 5 ఏళ్ల క్రిందట వచ్చింది. అది అనేకసార్లు. కానీ ఉద్యోగం దొరికిన తర్వాతనే పెళ్లి చేసుకోవాలని అప్పట్లో దృఢ నిశ్చయానికి వచ్చేశాను. 32 ఏళ్లప్పుడు నాకు మంచి ఉద్యోగం దొరికింది. అప్పుడే నేను అడగకుండానే అనేక మంది సంబంధాలకొచ్చారు. నేను కూడా అలా వచ్చిన వాళ్ళని ఒక్కొక్కరిని బాగా పరిశీలించాను. తొందరపడలేదు. పొట్టిగా ఉన్నారని, పొడుగ్గా ఉన్నారని, గ్రహ నక్షత్రాలు సరిగా కుదరలేదని, అందంగా లేరని ఇలా చాలా మందిని తిరస్కరించాను. నా బాల్య, యవ్వన దశలన్నీ గ్రామీణ వాతావరణంలోనే కొనసాగాయి. అందువల్ల పట్టణంలో ఉండే అనేక రకాల వ్యవహారాలు నాకస్సలే రుచించలేదు. ఉత్తరప్రదేశ్ రాజధానిలోని లక్ష్మణపురంలో 15 ఏళ్ల నుంచి నివాసముంటున్నా. నా స్వభావం పల్లెటూరు వారిలాగే ఉంది. స్త్రీల గురించి, వారి స్వభావాల గురించి కావ్యాల్లో, శాస్త్రాల్లో చదివాను. సుభాషితాలు చదివాను. వాత్సాయన గ్రంథాలు అనేక చదివాను. వరాహమిహిరుడి కన్యాలక్షణం నేనెప్పుడూ మరిచిపోలేదు. పుస్తకాల్లోని ఆయా లక్షణాలన్నీ గ్రహించాను. చివరికి ఒక సైన్యాధికారి కూతురు మేనకను పెళ్లి చేసుకోవడానికి అంగీకరించాను. ఆమెను చూడటానికి వెళ్ళినప్పుడు నిజంగా పేరుకు తగ్గట్టుగా ఉంది. అందంగా ఉండి విశ్వామిత్రుడి మనసుని ఆకర్షించినట్టుగా నన్ను ఆకర్షించింది. ఆమె తెల్లనిన దేహ సౌందర్యం, నవ్వు ముఖం, మంకీలు తిరిగిన నల్లని జుట్టు, చిగురాకు వంటి చేతివేళ్ల కొనలు, నల్ల కలువలకు మించిన నిద్ర సౌందర్యం అద్భుతం. నా చూపుల్ని చూడగానే నాలో కాళిదాసు విరచిత అనాఘృత పుష్పం మెదిలింది. ఎన్నో జన్మల నుంచి చేసుకున్న పుణ్యఫలం ఇదనుకున్నాను. ఈ విధంగా బ్రహ్మదేవుడు నా కోసమే ఇంత అందమైన రూపాన్ని తయారు చేశాడని భావించాను. అందుకే మొదటి చూపులోనే ఆమె నా మదిని ఆకర్షించింది. నా అదృష్టానికి మనసులోనే మురిసిపోతూ వెంటనే పెళ్లి చేసుకోవడానికి అంగీకారం తెలిపాను.
ఆమె సెక్రటేరియట్లో పనిచేస్తుంది. 2 ఏళ్లలో సెక్షన్ ఆఫీసర్ కూడా అవుతుందని తెలిసింది. పెళ్ళయ్యాక కూడా ఆమె ఆ ఉద్యోగం చేయాలని ఆశించాను. జీవితం అభివృద్ధి దిశగా సాగాలని కళ్ళు కన్నాను. పెళ్ళయ్యాక ఆమె నాపై చూపిన అనురాగాన్ని నేను కలలో కూడా అంతగా ఊహించలేదు. పొద్దున లేచింది మొదలుకుని రాత్రి పడుకునే వరకు నా స్మరణే, నా మంచితనాన్ని పొగడమే. నాకు అనుకూలంగా నిరంతరం నడుచుకోసాగింది. పెద్ద చదువు, అంతేకాక మంచి ఉన్నతోద్యోగం ఉన్న ఆమె ఇలా ఉంటుందని మొదటిలో నా ఊహకు కూడా తోచలేదు. ఆమె ఆదర్శ గృహిణిగా ఉండడం చూసి నిజంగా నేను ధన్యుణ్ణయ్యానని అనుకున్నాను. ఒకరోజు మేనక, "యావండి, బట్టలు కుట్టించుకోవడానికి టైలర్ దగ్గరికి వెడదాం. అవి ఇచ్చాక కాస్త బజారుకు కూడా వెళ్దామా?" అని అడిగింది. కాదనలేక త్వరగా తయారయ్యాను. కులాసాగా మాట్లాడుకుంటూ బట్టల్ని టైలర్కి ఇవ్వడానికి వెళ్ళాం. అక్కడ టైలర్కి ఆమె తాను తెచ్చిన బట్టలు చూపిస్తూ, సరిగ్గా కుట్టాలి, ఎక్కువ తక్కువ లేకుండా అంది. చూడు, ఈ గుడ్డ చాలా ఖరీదైంది. వాడు అలాగేనండి అంటూ ఆమెను ముట్టుకుంటూ చుట్టుకొలతలు తీసుకోసాగాడు. అది చూస్తుంటే నా మనసంతా అదోలా అయ్యింది. మేనక అతడితో ఏదో చెప్తుంది. అయినా అవేమీ నా చెవికెక్కడం లేదు. నా మనసు వేరే ఆలోచిస్తుంది. ఇలాంటి సంఘటనలు నా జీవితంలో ఎప్పుడూ ఎదురు కాలేదు. పరాయి పురుషుడు ఇలా స్త్రీని తగలవచ్చని కానీ, వాళ్ళను తడమవచ్చని కానీ నేను కనీసం ఊహించలేకపోయాను. దారి పొడుగునా నేనేమీ మాట్లాడకుండా ఉండిపోయాను. మౌనంగా ఉండడంతో పాటు నా ముఖంలోని భావాలను చూసిన ఆమె, ఎందుకలా ఉన్నారు? అని అనేకసార్లు అడిగింది. నేను మాత్రం ఏం లేదు, తలనొప్పి అని ఆమె అడిగినప్పుడల్లా సమాధానమిస్తూ వచ్చాను. ఇంటికి వచ్చాక నా ఒళ్ళో తలపెట్టుకుని ఆమె, నాకు తెలుసు ఈ తలనొప్పికి కారణం అంది. మళ్ళీ తానే నవ్వుతూ, మీకు టైలర్ షాపులో తలనొప్పి ప్రారంభమైంది. నేనేం చేయాలి? అక్కడ నేనేమీ అనలేదు కదా! వాళ్ళు కుట్టింది సరిగా లేకపోతే మనం వేసుకోలేం కదా! ఏవో వేసుకుని ఆఫీసుకి నేను వెళ్ళలేను అంది. ఆమె మాటలు నాకు ఆశ్చర్యం కలిగించాయి. మళ్ళీ ఆమె, నేనొక్కదాన్నే కాదు, అక్కడికి వచ్చే ఏ ఆడవాళ్ళైనా అలా ఉండక తప్పదంది. మీకది నచ్చకపోతే నేనిక ఎప్పుడూ టైలర్ షాపుకు వెళ్ళనంది. అలా కళ్ళనీళ్లు పెట్టుకున్న మేనకను చూడగానే నా వివేకం వెన్ను తట్టింది. వెంటనే, అలా ఎందుకు? కుట్టించుకో. కానీ ఆ సందర్భంలో నువ్వొక్కదానివే వెళ్ళు, నేను రాను. ఎందుకంటే అలా వాడు నిన్ను తాకుతుంటే చూడలేను అన్నాను. తర్వాత చాలా కాలం నా మనసులో ఆ టైలర్ దృశ్యమే తిష్టవేసుకుని ఉండిపోయింది.
శీతాకాలంలో సచివాలయ ఉద్యోగులందరూ ఢిల్లీలో అఖిల భారత సమ్మేళనం ఉంటే వెళ్లారు. మేనక రమ్మనడంతో నేను కూడా ఆ అవకాశం వినియోగించుకుందామని వెళ్ళాను. అక్కడ అనేక ప్రదేశాల నుండి మాలాగా జంటలు జంటలుగా చాలామంది వచ్చారు. 2 రోజులు సమావేశాలు, రాత్రిపూట సంగీత నృత్య సమ్మేళనాలు, పరస్పర పరిచయ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మేనకకి పరిచయం ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆమె కూడా తన పరిచయస్తులందరికీ నన్ను ఉల్లాసంగా పరిచయం చేసింది. సాయంత్రం 4 గంటలప్పుడు మేనక ఒకరిని పరిచయం చేసింది. అతనితో కలిసి మాటలు సాగిస్తూ కూర్చున్నాను. ఆ సందర్భంలో ఆమె, మీరు మాట్లాడుతూ ఉండండి, నా చిన్ననాటి క్లాస్మేట్ ఒక అతను కలిసి ఇప్పుడే వస్తాను అని చెప్పి పరిగెత్తుకుంటూ గబగబా నడుస్తూ ప్రధాన ద్వారం గుండా బయటకు వెళ్ళింది. టీ తాగడం పూర్తి చేసి చాలాసేపు మేం ఢిల్లీ విషయాలు, సచివాలయ పద్ధతులు, రాష్ట్ర వార్తలు ముచ్చటిస్తూనే ఉన్నాము. మధ్య మధ్యలో నేను గడియారం వైపు దృష్టి సారిస్తున్నాను. గంటన్నర గడిచినా మేనక రాలేదు. నా ధైర్యం సడలిపోసాగింది. క్షమించండి, మనం మళ్ళీ కలుద్దాం అని అతనితో అంటూనే ప్రధాన ద్వారం నుంచి బయటకు వచ్చాను. ఆమె రాకకు ఎదురు చూస్తూ అటూ ఇటూ తిరగసాగాను. కొద్ది దూరంలో పలహారశాల ఉంది. మేనక అక్కడ ఒక యువకునితో ఉంది. నవ్వుతూ అతని చేతులు పట్టుకుని ఊపుతూ కనబడింది. ఆ దృశ్యం చూసి నా హృదయం జ్వలించిపోయింది. ఆ శీతాకాలం సమయంలో కూడా నా శరీరమంతా చెమటలు పట్టాయి. నేనక్కడే కాసేపు ఉండి వాళ్ళిద్దరినీ చేష్టలు గమనిద్దామనుకున్నా. ఉండబుద్ధి కాలేదు. కోపంతో శరీరమంతా వణకసాగింది. అనేక రకాల ఆలోచనలు నన్ను నీరసపరిచాయి. 10 నిమిషాల తర్వాత వాళ్ళిద్దరూ బయలుదేరారు. వాళ్ళు నన్ను చూడకూడదని గబగబా ప్రధాన ద్వారం దగ్గరికి చేరాను. మేనక ఆ యువకుడిని నా దగ్గరకు తెచ్చి పరిచయం చేస్తూ, ఇతను నా ప్రియమిత్రుడు రాజీవ్. యూనివర్సిటీలో 3 ఏళ్లు మేం కలిసి చదువుకున్నాం. ఇప్పుడు ఇతను చెన్నై సచివాలయంలో ఉద్యోగ సంఘ నాయకుడిగా ఉన్నాడు అంది. మళ్ళీ అతగాడికి నన్ను చూపెడుతూ, ఈయన మా వారు అని నవ్వుతూ చెప్పింది. నా మౌనంలోని అంతరార్థం మేనక కనిపెట్టేసింది. క్షోభను అనుభవిస్తున్నానని గ్రహించి ఉంటుంది. ఆ రాత్రి నాకు భోజనం చెయ్యాలనిపించలేదు. తలనొప్పి తీవ్రంగా బాధిస్తుండటంతో త్వరగా ఇంటికి వచ్చి పడుకున్నాను. కాస్త అమృతాంజనం రాసుకోండి, నేను రాయనా అంటూ మేనక చాలాసార్లు అడిగింది. అయినా నేను, నన్ను ఇలా వదిలిపెట్టు, ఏదీ వద్దు, కాసేపు పడుకోవాలనిపిస్తుంది అంటూ దుప్పట్లో ముఖం దాచుకున్నాను. రాత్రి 2 గంటల దాకా నాకు నిద్ర పట్టలేదు. అటూ ఇటూ దొర్లుతూ కాలం గడిపాను. నీళ్లు తాగాలని లేచాను. తన పక్క మీద అలాగే కూర్చుని విచారంగా ఉంది. ఏడ్చేటట్టు కూడా కనబడుతోంది. అది చూసి అడిగాను, ఎందుకు పడుకోలేదు అని. పెద్దగా నిట్టూరుస్తూ, నా వల్ల మీకిలా బాధలు కలుగుతాయని అనుకోలేదు. నేను మాత్రం ఎప్పుడూ మీ సుఖాన్నే కోరుకుంటున్నాను. అలాగే నడుచుకుంటున్నాను కూడా. కానీ మీరు అంటూ మధ్యలో ఆపి రోదించసాగింది. ఆ మాటలకి నాకు చాలా కోపం వచ్చింది. నన్ను వదిలిపెట్టి నువ్వు ఇంకెవరితోనో తిరుగుతున్నావు. నువ్వు ఏమేం చేశావో నాకంతా తెలుసు. నన్ను మూర్ఖుడని జమకట్టకు అన్నాడు. నాకు తెలుసు మీ అనుమానం. మీ మనసు ఎంత కలుషితమని అర్థమైంది. రాజీవ్ నాకు 10 ఏళ్ల తర్వాత కలిశాడు. చదువుల్లో, పోటీ పరీక్షల్లో ఆనాడు నాకు చాలా సహాయం చేసేవాడు. మన పెళ్లి సమయంలో తాను విదేశాల్లో ఉండడం వల్ల రాలేకపోయాడు. లేకపోతే అతనే మన పెళ్లికి ముఖ్య అతిథి అయ్యేవాడు. అతడు చాలా మంచివాడు. నాకిష్టమైన మిత్రుడు. మా మధ్య పవిత్రమైన స్నేహం మాత్రమే ఉంది అంది మేనక. ఆ మాటలు విని నాకు ఇంకా కోపం వచ్చింది. అవును, నాకు ఈ మగాళ్ళ సంగతి బాగా తెలుసు. మనువు కూడా అదే అన్నాడు. స్త్రీ అంటే నేతి పాత్రతో సమానం, పురుషుడు జ్వలించే అగ్నిహోత్రం అని. అలాంటి స్త్రీ పురుషులు దగ్గరైతే వికారం తప్పకుండా పుడుతుంది అన్నాను. మేనక తీవ్రంగా స్పందించింది. మీ ఆలోచనలు ఏమిటి? కలిసి చదువుకున్న ఆడామగ అందరూ చెడ్డనడత కలవాళ్లేనా? అనేక కార్యాలయాల్లో ఒకే దగ్గర కలిసి పనిచేసే స్త్రీ పురుషులంతా శీలం లేని వాళ్లనేనా? మన వాళ్లంతా ఇంజనీర్లు, డాక్టర్లు వేరువేరు రంగాల్లో కలిసి తిరగడం లేదా అని. ఆమె మాటలకు అడ్డు చెప్పేలోగా మేనక మళ్ళీ అంది. వినండి, మీ ఆలోచనలన్నీ ఇలాగే ఉంటే మీరు పల్లెటూరు పిల్లనే చేసుకుని ఉండాల్సింది. ఆమె అయితే ఎప్పుడూ ఎవరికీ కనపడకుండా ముసువేసుకుని ఉండేది. బాగా చదువుకున్న దాన్ని, మగవాళ్లతో కలిసి ఆఫీసులో పనిచేసే నాలాంటి దాన్ని ఎందుకు చేసుకున్నారు? ఆ మాటలకి నా దగ్గర జవాబు లేదు. అలా వాదించి వాదించి ఇద్దరం తర్వాత నిద్రపోయాము. తెల్లవారి సమ్మేళనం ముగిసింది. ఇంటికి తిరిగి వచ్చేశాం. నేను లక్ష్మణపూర్లో గోమాత నగరంలో నా ఆఫీసులో కూర్చుని బాగా ఆలోచించాను. పాతకాలం మనిషిలా సంకుచితంగా ఆలోచిస్తున్నానా? ఈ శతాబ్దంలో కూడా ఆధునిక వ్యవహారం తెలియని వాడిలా ఉంటున్నానా? మేనక అన్నట్లు రాజీవ్తో స్నేహం పవిత్రమైనదే అయితే దోషం నా దృష్టిలో ఉందా? నేను కళ్ళారా చూశానే మేనక అతని చేతులు పట్టుకుని మాట్లాడుకోవడం. కాని చేతులు పట్టుకున్నంత మాత్రాన అదేం పెద్ద నేరం కాదే. కాని నాకు పాడు పనిలా కనిపించిందేమో. నా ఆలోచన తప్పేమో. ఇలా ఇలా పరిపరి విధాలా ఆలోచించాను. నిజమే, తొందరపడ్డాను. తప్పుడు ఆలోచన చేశాను. నాదే దోషం అని సమాధానపడ్డాను. చలికాలం తరువాత గ్రీష్మ ఋతువు వచ్చింది. కరెంటు సరిగ్గా ఉండడం లేదు కనుక మనసు ఉల్లాసంగా లేదు.
మగవాళ్ల కంటే ఆడవాళ్లే ఎండలు ఎక్కువ భరించలేరు. వాళ్ళకింకా కష్టం. అందుకే ఓనాడు మేనకంది, ఏమండి స్విమ్మింగ్ పూల్కి వెడదామా? అక్కడ ఈత నేర్చుకోవచ్చు అని. అలా తన కోరికను బహిర్గతం చేసింది. అక్కడ ఆడవాళ్లకు మంచి వసతి ఉందని నాకు తెలుసు. కొలను నిర్వాహకులకు కూడా నేను బాగా తెలుసు. అందుకేనేమో సంతోషంగా ఆమె కోరికను అంగీకరించాను. ఆమె రోజూ సాయంకాలం స్విమ్మింగ్కు వెడుతుంది. ఆ సమయంలో నేను ఇంట్లోనే ఉంటున్నాను. ఒకరోజు సాయంకాలం మా ఆఫీసరు త్వరగా రమ్మంటూ ఫోన్ చేశాడు. వాహనం మేనక తీసుకెళ్ళింది. సరే, ఎలాగూ కొలను దగ్గరకు వెళ్ళి నా కారును తీసుకుని వెడదామని నిశ్చయించుకున్నా. అక్కడ ఉండే వ్యక్తి నన్ను చూసి, సార్, మేనక గారు లోపలున్నారు, మీరు వెళ్ళండి అన్నాడు. లోపల కొలను చుట్టూ అనేక మంది మహిళలు కూర్చుని ఉన్నారు. కొందరు తిరుగుతూ, కొందరు స్నానం చేస్తూ, ఇంకొందరు ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. ఒకవైపు మేనక కనపడింది. నీళ్ళల్లో ఉన్న ఆమె భుజం మీద ఈత నేర్పేవాడి చెయ్యి ఉంది. ఆమెతో ఏదో చెప్తూ నేర్పుతూ ఉన్నాడు. అలా అక్కడ మగవాళ్ళుంటారని నేను ఊహించలేదు. ఈత దుస్తుల్లో ఉన్న ఆమెను చూడడం కూడా బాగా అనిపించలేదు. అందుకే వెంటనే ముందు హాల్లోకి వచ్చి అక్కడే ఉన్న పనిమనిషి ద్వారా కారు తాళాలు తెప్పించుకుని బయటపడ్డాను. మేం ఆ రాత్రి ఎక్కువగా మాట్లాడుకోలేదు. ఇంకా ఎంతకాలం ఈతకు వెడతావు అన్నా. నా ప్రశ్నకు వారం తర్వాత నేర్పే అతను బయటకు వెళ్తాడట, అప్పుడిక ఈతకు వెళ్ళను అంది క్లుప్తంగా సమాధానమిచ్చింది. సమ్మేళన సమయంలో వివాదాన్ని దృష్టిలో ఉంచుకుని నేను దీని గురించి ఎక్కువగా మాట్లాడలేదు. చూడలేదన్నట్లుగా వ్యవహరించాలనుకున్నాను. మేనక మాత్రం నా మీద ఎప్పటిలాగే ప్రేమగా ఉంటుంది. పైగా ఆమె నడకలో ఏ లోపమూ లేదు. అయినా కొన్ని కొన్ని వ్యవహారాల వల్ల నా మనసుకు బాధ కలుగుతూనే ఉంది. ఒకసారి మేనకే అంది, మీ వంటి వారిని భర్తగా పొంది ప్రశాంతంగా ఉండగలుగుతున్నాను అని. హాయిగా నిశ్చింతగా నిద్రపోతున్నాను. అందుకే కాబోలు కాస్త ఒళ్ళు చేసింది కూడా. చూడండి, కాస్త లావైనట్టు లేను. అలాగే ఇలాగే అయితే మీరు నన్ను వదిలేస్తారేమో అంది నవ్వుతూ. అలా మాట్లాడకు, ఎప్పటికీ అలా కాదు. మరో జన్మలో కూడా నేను నిన్ను వదిలిపెట్టను తెలుసా? నిజం, ప్రతిజ్ఞ చేస్తున్నాను. నీ వంటి భార్య నా అదృష్టం కొద్దీ దొరికింది అన్నాను. ప్రేమ పొంగి గాఢంగా కౌగిలించుకుని ముద్దు పెట్టాను. ఆమె నన్ను ప్రేమగా చూస్తూ, ఏమండి, నేను రేపటి నుంచి జిమ్ముకు వెడతాను అని అడిగింది. పాపం స్థూలకాయం రాకుండా తాపత్రయపడుతుందని అనుకున్నాను.
ఆ కోరికను కాదనలేక సరే అన్నాను. ఆమె స్లిమ్గా ఉండాలనే కోరిక ఉంది. పైగా ఆరోగ్యరీత్యా మంచిది కాబట్టి కాదనలేకపోయాను. ఇప్పుడు మేనక ఇంకా సంతోషంగా కనిపిస్తుంది. ఏకాంతంలో శరీర సౌందర్యాన్ని వర్ణిస్తోంది. పైగా నా ముందు ప్రదర్శిస్తుంది కూడా. ఒకసారి నాతో, ఏవండి, వ్యాయామశాలలో వచ్చే వారంలో పోటీలు ఏర్పాటు చేస్తున్నారు. ఆ రోజు సెలవు కూడా, మీరు రావాలి అంది. ఆదివారం రోజు మేనకతో సహా వెళ్ళాను. అక్కడ అనేక మంది స్త్రీ పురుషులు ఉన్నారు. నేను ముందు వరుస కుర్చీలో ప్రత్యేక స్థలంలో కూర్చున్నాను. వేదిక మీదకు వరుసగా మహిళలు వచ్చి తమ శరీర విన్యాసాలు చూపుతున్నారు. మేనక కూడా ప్రదర్శిస్తుంటే నా కళ్ళు నేనే నమ్మలేకపోయాను. ఆమెను అందరూ పొగుడుతూ ఉంటే సంతోషపడ్డాను. ఆమెకు మొదటి ప్రైజు వచ్చింది. వేదిక మీద ఆ బహుమతి తీసుకుంటుంటే చూసి ఇంకా సంతోషించాను. పురస్కారం తీసుకున్న మేనక ముఖ్య అతిథిని కౌగిలించుకుని తన చెక్కిలని అతని చెక్కిలికి తాకించింది. ఆ సన్నివేశం నా హృదయాన్ని భగ్గుమనిపించింది. వెంటనే అక్కడ నుండి లేచి వెళ్ళి కారులో కూర్చుండిపోయాను. కొద్ది క్షణాల్లో ఆనందంతో నవ్వులు చిందిస్తూ మేనక వచ్చింది. కొద్ది నా పక్కన కూర్చుని, ఏమిటలా తొందరగా వచ్చేశారు? ఎలా ఉంది నా ప్రదర్శన అని అడిగింది. స్పష్టంగా అన్నాను, నువ్వు 21వ శతాబ్దపు స్త్రీవా? 16వ శతాబ్దపు దానివా? ఇప్పుడు స్త్రీ పురుషులతో సమానంగా అందరూ గౌరవాన్ని పొందే పనులెన్నో చేస్తున్నారు. కానీ నువ్వు చేసిన కొన్ని కొన్ని పనులకు సంబంధించింది ఇప్పుడు చెప్తున్నా. ఆయా సందర్భంలో నీ పనులు కొన్నింటిని చూడలేకపోయా. అప్పుడు నాలో కలిగిన స్పందనలు నువ్వు చూశావు. వాటిని ఇక నువ్వు మర్చిపో, నేను భరించలేను అన్నాను. ఆ తరువాత మరి ఇంకేమీ వినలేక కారు వేగంగా నడుపుకుంటూ ఇంటికి వచ్చేశాను. రాత్రి నా పక్కలో పడుకుని నిద్రపోతున్న మేనకను చూసి మరింత ఆలోచనలో పడ్డాను. నిజంగా నేను ఆధునికున్నా? ప్రస్తుతం స్త్రీలు ఎన్నో పనులు నిర్వహిస్తున్నారు. పాలనా బాధ్యతలు వహిస్తున్నారు. వారి మీద కొందరు లేనిపోని నిందలు వేస్తున్నారు. అయినా మనోధైర్యమున్న మహిళలు ఎంతైనా చేయగలరు. వారిని మెచ్చుకోవాలి. కానీ తప్పుపట్టకూడదు. ఏదైనా మనం చూసే చూపులోనే ఉంది. మేనకది ఏమాత్రం దోషం కాదు. నా బుద్ధే ప్రతిదానికి అదో రకంగా ఆలోచిస్తోంది. దర్జీ దగ్గర ఆమె బట్టలు కుట్టడం గురించి చెప్పిందే తప్ప మరేదీ కాదు. చిన్ననాటి స్నేహితుడైన రాజీవ్తో సమావేశ సందర్భంలో చేతులు కలిపింది. అది తప్ప.
ఈత కొలలో నేర్పేవాడు ఆ మాత్రం ముట్టుకోకుండా ఈత సాధ్యమవుతుందా? వ్యాయామశాలలో కూడా అంతే కదా! నేనే అనుచితంగా ఆలోచించాను. మేనక పూర్తిగా తన మనసుని నాకు అర్పించింది. నా ఆనందం, నా సౌఖ్యం కోసమే పరితపిస్తుంది. అలాంటి భార్యను అనుమానించడం నిజంగా నాదే తప్పు. పాపం తనెంత నొచ్చుకుందో! ఇప్పుడే నిద్రలేపి క్షమించమని అడగాలి. నా తప్పు నేను ఒప్పుకొని ప్రక్షాళనం చేసుకోవాలి. మేనకా, నన్ను క్షమించవు?